నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో వినూత్న రీతిలో వినాయకుని గ్రామోత్సవం సోమవారం కన్నుల పండుగగా సాగింది. విఘ్నేశ్వరుణ్ణి మామూలుగా ట్రాక్టర్లపై, ఇతర ప్రత్యేక వాహనాలపై అమర్చి ఊరేగింపు చేయడం సాధారణంగా చూస్తుంటాం. అయితే పట్టణంలోని కాకాని రమణారెడ్డి నగర్ కి చెందిన ఛత్రపతి శ్రీధర్, కనకవల్లి దంపతులు హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా చూడముచ్చటగా ఉండే 15 అంగుళాల వినాయకుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకొచ్చారు. తమ ఇంట్లో పెట్టి 3 రోజుల పాటు విశేష పూజలు చేసి నైవేద్యాలు సమర్పించారు. అనంతరం మహేంద్ర థార్ వాహనంపై ప్రత్యేక పూల అలంకరణలతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. విగ్రహం ఊరేగింపుకి విగ్రహంతో పాటు డీజే ఏర్పాటు చేశారు. కేఆర్ నగర్ తో పాటు పట్టణంలోని పంచాయతీ బస్టాండ్, గేట్ సెంటర్ వరకు ఊరేగింపు నిర్వహించారు. ఈ ఊరేగింపులో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని మంగళ వాయిద్యాలు, డీజే స్టెప్పులకు దరువులు వేశారు. థార్ వాహనంపై అమర్చిన ఏకదంతుడు పుష్పాలంకరణలతో చాలా ఆకర్షణీయంగా కన్నుల పండుగగా భక్తులకు కనువిందు చేశాడు. గతంలో ఎన్నడూ లేని విధంగా, ఎవరూ చేయని విధంగా ఈ గ్రామోత్సవం జరిగిందని పలువురు చెప్పుకున్నారు. అనంతరం డేగపూడి కల్లేటిలో విఘ్నేశ్వరుని గణపతి బప్ప మోరియా అంటూ నిమజ్జనోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో ఛత్రపతి మస్తాన్ బాబు, లక్ష్మీప్రియ, ఛత్రపతి రఘు, నిత్య, ఛత్రపతి వెంకటేష్, మాధవి దంపతులు, బంధుమిత్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తాంబూలం ప్రతిష్ఠితాం. తాంబూలం సమర్పయామి. చోర్ణ పుష్పం సమర్పయామి. ఆంజనేయులు.
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ సాత్యం రాజాదిరాజా ప్రాస్తానే నమో why వైశ్రవణాయ కుల్మహే సమే కామాన్ కామ కామమహం కామేశ్వరో వైశ్రవణనాథం కుబేరాయ వైశ్రవణాయ మహారాజాదిరాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం తత్పూర్వ నమః. అంతర్యభూత
పని పని.
జై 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 గణేశ జై జై
జై గణేశ జై జై గణేశ. నెల్లూరు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి సన్నిధిలోని గణేష్ ఘాట్లో ఈ నెల 11వ తేదీ బుధవారం సాయంత్రం సామూహిక గణేష్ నిమజ్జన కార్యక్రమం వైభవోపేతంగా జరుగును. ఈ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలివచ్చి వినాయక స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు.